నిజంగా వరలక్ష్మీ వ్రతం చేసుకోవాలని తాపత్రయం ఉంటే ఆ రోజు పొద్దున్న చేసేస్తాను అనకు. 4 రోజుల ముందు చదువు. అసలు ఏమేం కావాలి? దీపం, ఒత్తులు, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె రాయి, ఓ అగ్గిపెట్టి, అగరవత్తులు, అగరవత్తులు వెలిగించడానికి పెట్టుకోవడానికి ఏదో ఒక పరికరం, నీరాజనం, నీరాజన పరికరం, నైవేద్యం, అన్ని టిక్కు పెట్టుకో. మీరు ఒక్క మాట జ్ఞాపకం పెట్టుకోండి, పూజ అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? మీరు పీటల మీద కూర్చున్న తర్వాత పూజ ప్రారంభం కాదు. పూజ బాగా జరగడానికి మీరు ముందు చేసేటటువంటి సాధన అంతా పూజే. పూజ చేసుకోవాలి తొందరగా. అన్ని స్నానానికి వెళ్ళాను అనుకోండి, స్నానం పూజ ఎందు అంతర్భాగం అవుతుంది. నేను తొందరగా తెమలాలి, అందుకు పేపర్ చదవను అన్నాను అనుకోండి, ఇప్పుడు పేపర్ చదవకపోవడం పూజ ఎందు అంతర్భాగం అవుతుంది. పూజ తర్వాత చేద్దామని పేపర్ చదివాను అనుకోండి, పూజకి భంగం అవుతుంది. అందుకే పూజ చేస్తూ చేస్తూ ఏం చెయ్యాలి?
లక్ష్మీ కటాక్షాన్ని కల్పించగలిగినటువంటివి ఐదే ఐదు వస్తువులు ఉన్నాయి లక్ష్మీ స్థానములు. లక్ష్మీ స్థానములలో ఒకటి ఏనుగు యొక్క కుంభస్థలం, రెండవది పద్మం, మూడు సువాసిని యొక్క పాపట, నాలుగవది తామర పువ్వు, ఐదవది ఆవు యొక్క వెనక భాగం. ఈ ఐదు లక్ష్మీ స్థానాలు. మీ ప్రయత్నం లేకుండా మీ మనసు లయమయ్యేటట్టు చెయ్యగలిగినవి మూడే ఉన్నాయి. ఒకటి ఏనుగు కుంభస్థలం, ఏనుగు యొక్క ముఖం, రెండిటికి ఏనుగే, ఏనుగు యొక్క ముఖం. రెండవది పూర్ణచంద్రబింబం, మూడవది సముద్రం. ఈ మూడు మీ ప్రమేయం లేకుండా మీ మనసుని లయం చేస్తాయి.